Hi friends, welcome to MeeAdvocate Raviendranath. Consumer, ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక సందర్భంలో కన్జ్యూమర్స్ అవుతూ ఉంటాం. ఎలా అంటే మనం ఏదైనా ఒక మొబైల్ కొన్నాం, మొబైల్ సరిగ్గా పనిచేయలే, సో సర్వీస్ సెంటర్కి వెళ్తే కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, ఎవరిని సంప్రదించాలి? అంతేకాదండోయ్, మీరు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొన్నారు కానీ ఆ బిల్డర్ డెవలప్మెంట్స్ కంప్లీట్ చేయట్లేదు, అటువంటప్పుడు ఎవరిని సంప్రదించాలి? లేదా ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నారు, ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నారు, కానీ ట్రైన్ ఇన్ టైంలో రాలేదు, అదేవిధంగా ఫ్లైట్ కూడా క్యాన్సిల్ జరిగింది, మీ అమౌంట్ కూడా రిఫండ్ జరగలేదు. లేదా హాస్పిటల్కి వెళ్ళారు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుందాం అనుకున్నారు, కానీ డాక్టర్స్ అక్కడ ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు, మీ ఛార్జెస్ మాత్రం వేస్ట్ అయిపోయి మీరు అమౌంట్స్ కట్టేశారు. కానీ అటువంటి సమయంలో అంటే కన్జ్యూమర్ అంటే క్లియర్గా లీగల్ డెఫినేషన్ ఏంటి? మీరు సేవలైనా ఒక ప్రొడక్ట్ సెల్లింగ్లో తీసుకున్నా ఎటువంటిదైనా సరే ఎనీ టైం మనం ఒక వస్తువుని కొంత అమౌంట్ పెట్టి మనం చెల్లిస్తున్నాం, ప్రొడక్ట్ అయినా కావచ్చు, సర్వీస్ కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే, ఆ టైంలో ఆ కంపెనీ ప్రాపర్గా రెస్పాండ్ కాకపోతే మనం ఆ కంపెనీ మీద చట్టపరమైన చర్యలు తీసుకునే హక్కు మీ అందరికీ కూడా ఉంది. ఎలానో ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. కన్జ్యూమర్ కోర్ట్ అని ప్రతి జిల్లా కేంద్రానికి ఒక లిమిటేషన్ ఉంది. యాభై లక్షల రూపాయలు ఉన్నట్టు లోపల ఉన్నటువంటి ఏదైనా సరే డైరెక్ట్గా జిల్లా కేంద్రంలో మనం సంప్రదించుకోవాలి. నెంబర్ టూ, యాభై లక్షల కన్నా పైబడి ఉన్నటువంటి ఏదైనా మనకి మనం పేమెంట్ చేసాం, రెస్పాండ్ కావట్లేదంటే అప్పుడు మీరు స్టేట్ కోర్టులో దాన్ని ఫైల్ చేయాలి. యాభై లక్షల నుంచి రెండు కోట్ల రూపాయల వరకు స్టేట్ కోర్టులో మనం అప్రోచ్ అవ్వాలి. రెండు కోట్ల పైగా ఉంటే దాన్ని ఖచ్చితంగా నేషనల్ కోర్టులో మనం ఫైల్ చేయాల్సి వస్తుంది. సో ఎలా అప్రోచ్ అవ్వాలి? డెఫినెట్గా దీన్ని అప్రోచ్ అయ్యేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే సేవలు పొందుతున్నారో ప్రతి కంపెనీకి, ఉదాహరణకు ఒక మొబైల్ తీసుకున్నారు, సో మొబైల్ ప్రాపర్గా సర్వీస్, ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. సో అక్కడ ఉన్నటువంటి కస్టమర్ కేర్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీ యొక్క ఫిర్యాదు అక్కడ నమోదు చేసుకోండి. కానీ వాళ్ళు రెస్పాండ్ కాలేదు, అటువంటి సందర్భాల్లో మీ దగ్గర ప్రాపర్ ఎవిడెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసుకుని పెట్టుకోవాలి. అంతే, అంటే డైరెక్ట్గా మీరు కోర్టుకు అప్రోచ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మీరు వెబ్సైట్లో ఒకటి ఈ జాగృతి అనే వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లో కూడా మీరు అక్కడ నుంచి కూడా కంప్లైంట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వన్ నైన్ వన్ ఫైవ్ అనే ఒక నెంబర్ ఉంటుంది, కస్టమర్ కేర్ నెంబరు. డైరెక్ట్గా ఇది జిల్లా వినియోగదారుల, ఇది వినియోగదారుల కన్జ్యూమర్ కోర్టుకి సంబంధించినటువంటి ఈ నెంబరు. ఈ నెంబర్కి కూడా ఫోన్ చేసి మీ వివరాలన్నీ చేస్తే కూడా ఫైలింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి కోర్టు ఫీజెస్ ఎంత ఉంటాయి, ఎలా అప్రోచ్ అవ్వాలి? కోర్టు ఫీజు వెరీ నామినల్ ఛార్జెస్లో ఉంటుంది. బట్ మీకంటూ మీరు డైరెక్ట్గా కూడా వాదించుకోవచ్చు. మీరు రియల్గా కన్జ్యూమర్ ఉన్నారు, మీ దగ్గర ఎవిడెన్స్ ఉందంటే మీ కన్జ్యూమర్ని మీరు డైరెక్ట్గా వచ్చి వాదించుకునే అవకాశం కూడా ఉంది. అడ్వకేటే ఉండాల్సిన అవసరం కూడా లేదు. మీకు ప్రాపర్గా నాలెడ్జ్ ఉంది అనుకుంటే తప్పనిసరిగా మీరు అప్రోచ్ అవ్వచ్చు. లేదా దగ్గరలో ఉన్న ఒక అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి అడ్వకేట్ త్రూగా కూడా మీరు కన్జ్యూమర్ కోర్టులో కేసును ఫైల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎటువంటి సర్వీస్ అయినా, ఎటువంటి ప్రొడక్ట్ అయినా, ఎటువంటి ఏదైతే దీనికి సంబంధించిన, ఇప్పుడు మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక బీమా తీసుకున్నారు, ఒక ఇన్సూరెన్స్ తీసుకున్నారు, ఆ హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటప్పుడు ఆ ఇన్సూ హెల్త్ ఇన్సూరెన్స్ అయినా, టర్మ్ ప్లాన్ అయినా, ఇంకోటైనా ఇంకొకటైనా దానికి మీరు అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత దీనికి సంబంధించిన వివరాలు సరిగ్గా లేవని ఇన్సూరెన్స్ వాడు రిజెక్ట్ చేశాడు. ఇలా దేనికి సంబంధించినటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీరు అమౌంట్ పే చేశారు, బట్ వాళ్ళ దగ్గర నుంచి మీరు ప్రాపర్ సర్వీస్ కానీ, ప్రొడక్ట్ కానీ, డ్యామేజ్ ప్రొడక్ట్ కానీ, ఎనీదైనా ఈ కామర్స్లో కానీ ఎనీ టైప్ ఆఫ్ దేనికే సంబంధించిందైనా వినియోగదారుడిగా మీకు పూర్తి హక్కు ఉంది. చిన్న ఉప్పు దగ్గర నుంచి ఎంత పెద్ద ప్రొడక్ట్ మీదైనా మనం దాని మీద క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఉప్పు దగ్గర నుంచి పప్పుల దగ్గర నుంచి నాణ్యత లేకపోతే ప్రతి దాని మీద కూడా మీరు లాస్ అయితే, ఒక వినియోగదారుడిగా మనకు లాస్ అయితే వినియోగదారుల చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు తెలుసుకోవడం మన బాధ్యత, మన హక్కులు మనం తెలుసుకోవడం బాధ్యత. అయ్యో ఇట్లా అయిపోయిందని చెప్పి మీరు లోపల కూర్చుంటే వచ్చే సమస్యకి పరిష్కారం ఉండదు. అట్లీస్ట్ మీరు ఒక అడుగు ముందుకు వేస్తే మీ ద్వారా పది మందికి ఆ యొక్క ఆ సర్వీస్ నుంచి మీకు రక్షణ పొందే హక్కు కూడా ఉంటుంది. సో ఇటువంటి లీగల్ సమస్యలకి ఈ కింద స్క్రోల్ అవుతున్న మిమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని లీగల్ వీడియోస్ కోసం అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.